ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున కడప ప్రెస్ క్లబ్లో జనగణనలో కులగణనను లెక్కించాలని, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ను స్థానిక సంస్థల్లో అమలు చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తలపెట్టినటువంటి రాష్ట్ర వ్యాప్త కార్యక్రమంలో భాగంగా ఈ సదస్సు జరగబోతా ఉంది. ఈ సదస్సుకు జిల్లాలో ఉన్నటువంటి బీసీ వర్గాలందరూ పాల్గొని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వము అనేక ఒత్తిళ్ల తర్వాత, పోరాటాల తర్వాత జనగణనకు శ్రీకారం చుట్టింది. జనగణన అంటే కేవలము సంఖ్య ప్రకారము ఈ దేశంలో ఇంతమంది జనాభా ఉండాలని తేలిస్తే ఉపయోగం లే. ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు ఆయా వర్గాలకు సంబంధించినటువంటి ఆర్థిక, రాజకీయ, సామాజిక పొందికలకు పొందికలకు సంబంధించినటువంటి డేటాను పొందుపరచాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సంపద సృష్టిలో భాగస్వామ్యం అవుతున్నటువంటి ఈ వర్గము యొక్క ఆర్థిక స్థితిగతుల పైన, సామాజిక స్థితిగతుల పైన, రాజకీయ భాగస్వామ్యం పైన చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ప్రకారము ఆర్థిక, రాజకీయ, సామాజిక అంశాలలో భాగస్వామ్యం పెంచడానికి త్వరలో జరగబోతున్నటువంటి ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికల్లో జనాభా ప్రాతిపదికన తీసుకున్నప్పుడు బీసీలు నలభై రెండు శాతం జనాభా కలిగినటువంటి బీసీలకు వారి కోటా ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అటువంటి డిమాండ్ వైపు ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్నటువంటి నేపథ్యంలో అన్ని వర్గాల వాళ్ళు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా.